పునర్నిర్మాణం అత్యంత శక్తివంతమైనది. మిత్రులారా, ఈ రోజు మనం ఒక శక్తివంతమైన సందేశాన్ని చూస్తున్నాం. చిత్రంలో ఒక వ్యక్తి తన చుట్టూ చెల్లాచెదురుగా ఉన్న ముక్కలను ఊడ్చుతున్నాడు మరియు విరిగిన వ్యక్తి తనను తాను పునర్నిర్మించుకోవడం కంటే శక్తివంతమైనది ఏదీ లేదు అనే సందేశం మనలో ఒక గొప్ప ఆలోచనను రగిలిస్తుంది. ఈ చిత్రం మనకు ఒక ముఖ్యమైన పాఠాన్ని నేర్పుతుంది. వైఫల్యాల నుండి లేవడం, తనను తాను పునర్నిర్మించుకోవడం అనేది అత్యంత శక్తివంతమైన చర్య. విరిగినప్పుడు లేవడం అనేది నిజమైన బలం. చిత్రంలోని వ్యక్తి తన చుట్టూ చెల్లాచెదురుగా ఉన్న ముక్కలను ఊడ్చుతూ తనను తాను పునర్నిర్మించుకుంటున్నాడు. అలాగే మన జీవితంలో కూడా మనం వైఫల్యాలను, కష్టాలను ఎదుర్కొన్నప్పుడు వాటి నుండి లేవడం నేర్చుకోవాలి. ఒకసారి విరిగిన మనస్సు, ఒకసారి ఎదురైన వైఫల్యం మనల్ని ఆపలేవు. మనం ఆ ముక్కలను సేకరించి మళ్లీ ముందుకు సాగాలి. ఈ పునర్నిర్మాణం మనలోని నిజమైన బలాన్ని బయటకు తీసుకొస్తుంది. వైఫల్యాలు మనల్ని బలపరుస్తాయి. చిత్రంలోని వ్యక్తి విరిగిన ముక్కలను ఊడ్చుతూ తనను తాను మళ్లీ నిర్మించుకుంటున్నాడు మరియు ఈ ప్రక్రియ అతన్ని మరింత బలంగా మారుస్తుంది. అలాగే మన జీవితంలో వచ్చే కష్టాలు, వైఫల్యాలు మనల్ని విరిచేవి కావు, మనల్ని నిర్మించేవి. ప్రతి వైఫల్యం నుండి మనం ఒక పాఠం నేర్చుకుంటాం, మరింత బలంగా, తెలివిగా మారుతాం. ఈ పునర్నిర్మాణ ప్రక్రియ మనలోని ధైర్యాన్ని, సంకల్పాన్ని మేల్కొల్పుతుంది. మనల్ని మనం నిర్మించుకోవడం ఒక గొప్ప ప్రయాణం. చిత్రంలోని సందేశం మనకు ఒక మార్గాన్ని చూపిస్తుంది. విరిగిన వ్యక్తి తనను తాను పునర్నిర్మించుకోవడం కంటే శక్తివంతమైనది ఏదీ లేదు. మనం కూడా మన జీవితంలో వచ్చే సవాళ్లను ఎదుర్కొని మనల్ని మనం మళ్లీ నిర్మించుకోవాలి. ఈ ప్రయాణంలో మనం కొత్త బలాన్ని, కొత్త నమ్మకాన్ని పొందుతాం. ప్రతి అడుగు మనల్ని మరింత గట్టిపరుస్తుంది, మనల్ని మరింత గొప్పగా మారుస్తుంది. మిత్రులారా, మీలోని బలాన్ని గుర్తించండి. చిత్రంలోని వ్యక్తిలాగా మీరు కూడా మీ వైఫల్యాలను, మీ కష్టాలను ఎదుర్కొని మీ ముక్కలను సేకరించి మీను మీరు పునర్నిర్మించుకోండి. ఈ ప్రక్రియ మీలోని శక్తిని బయటకు తీసుకొస్తుంది, మీకు కొత్త ఆత్మవిశ్వాసాన్ని ఇస్తుంది. ఎన్ని సవాళ్లు వచ్చినా, ఎన్ని వైఫల్యాలు ఎదురైనా మీరు వాటిని ఎదుర్కొని ముందుకు సాగగలరు. ఈ పునర్నిర్మాణం మీ జీవితాన్ని మరింత బలంగా, అందంగా మారుస్తుంది. చివరిగా, జీవితంలో నిజమైన బలం పునర్నిర్మాణంలోనే ఉంది. విరిగిన వ్యక్తి తనను తాను పునర్నిర్మించుకోవడం కంటే శక్తివంతమైనది ఏదీ లేదు అనే ఈ సందేశాన్ని గుండెల్లో దాచుకుని మీ కష్టాలను ఎదుర్కొని మీను మీరు మళ్లీ నిర్మించుకోండి. ఈ ప్రయాణం మీలోని నిజమైన శక్తిని బయటకు తీసుకొస్తుంది, మీ జీవితాన్ని విజయపథంలో నడిపిస్తుంది. నమ్మకంతో, ధైర్యంతో ముందుకు సాగండి. మీరు అజేయులవుతారు.